హాయ్ అండి, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి చేసేసుకుందాం. పచ్చి ఉల్లిపాయలు వేసి చేస్తానండి. ఎలా చేస్తానో చూసేయండి. ముందుగా గోంగూరని తీసుకొని దీన్ని నీట్గా కడిగేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉంటుందండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. గోంగూర పచ్చడి చేసిన తర్వాత ఇందులో పచ్చి ఉల్లిపాయలు యాడ్ చేస్తాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి దీన్ని ఎలా పెట్టేస్తున్నానో. ముందుగా వాటర్లో రెండు మూడు సార్లు కడిగేసి చక్కగా గోంగూరనంతా ఆరబెట్టేసుకొని అయినా కానీ పెట్టేసుకోవచ్చు. లేదంటే వెంటనే మనం కొద్దిగా చేస్తున్నాం కాబట్టి ఇది పెద్దగా ఏం స్టాక్ ఉండదు. మనం వెంటనే ఒక ఒక రోజు రెండు రోజుల్లో తినేస్తాం కాబట్టి గోంగూర అనేది ఆరబెట్టాల్సిన అవసరం లేదు. ఇలా వడేసుకుంటే సరిపోతుంది. దీన్ని గోంగూర అంతా కడిగిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని అందులోనే ఆయిల్ వేసేసి స్టవ్ మీద పెట్టేసుకొని గోంగూరని చక్కగా మగ్గించుకోవాలి. గోంగూర అనేది త్వరగానే కుక్ అయిపోతుందండి. మనం ఇలా స్టవ్ మీద పెట్టామో లేదో, ఆయిల్ వేసేసి గోంగూర వేసేసామో లేదో చక్కగా దగ్గరకు వచ్చేస్తుంది. చూడండి, ఇలా కలర్ మారిపోతుంది అనమాట. వెంటనే ఆయిల్ వేసేసి చక్కగా ఆయిల్లో ఇలా గోంగూరని మగ్గనివ్వాలి. మూత పెట్టేసి మగ్గనిచ్చేద్దాం. చూడండి, మన గోంగూర అనేది చక్కగా మగ్గిపోయింది. ఇందులో ఉన్న వాటర్ అంతా, ఏమైనా వాటర్ ఉంటే అదంతా పోయి చక్కగా నూనెలో వేగే వరకు మగ్గనివ్వాలి.
అప్పుడు మనం స్టవ్ కట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూర పచ్చడి కోసం పచ్చిమిర్చి తీసేసుకున్నాను. వీటిని కూడా ఒక స్పూన్ నూనె వేసేసి నూనెలో కొంచెం ఫ్రై చేసుకోండి. తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసేసి ఇందులో తగినంత ఉప్పు వేసేసుకోండి. వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని చూడండి ఇలా మిక్సీ పట్టేసుకోండి. మరీ పచ్చిమిర్చీలు అనేవి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ కావాల్సిన అవసరం లేదండి. చూడండి ఇప్పుడు ఇలా అయిపోతే సరిపోతుంది. వెల్లుల్లి ఉల్లిపాయలు సారీ వెల్లుల్లి ఎల్లిపాయలు ఉప్పు కొంచెం జీలకర్ర కూడా వేసేసుకోవచ్చు. చూడండి గోంగూర అనేది మనకి చక్కగా మగ్గిపోయింది. చూడండి ఇలా ఆకు పట్టుకొని అంటే చక్కగా ఇలా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం పచ్చిమిర్చి కారం అంతా కొంచెం పక్కకి తీసేసి మిక్సీ జార్లో వేసేసుకుందాం. మొత్తం మిక్సీ జార్లో వేసుకొని ఒకటి రెండు సార్లు ఇలా తిప్పుకుంటే చాలండి, మిక్సీ మెత్తగా అయిపోతుంది. చూడండి మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం పచ్చిమిర్చి కారంలో వేసేసి మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత దీన్ని పోపు పెట్టేసుకుందాం. ఒక బాణీ తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఎండుమిర్చి పోపు దినుసులన్నీ వేసేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, పచ్చెనపప్పు ఇవన్నీ వేసేసుకోవాలి.
గోంగూర పచ్చడి అంటే ఇష్టపడే వారు చాలా తక్కువగా ఉంటారండి. గోంగూర పచ్చడి అంటే అందరూ చాలా ఇష్టంగా తింటారు. అందులో పచ్చి ఉల్లిపాయలు వేసి చేసిన గోంగూర పచ్చడి అంటే ఇక చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి గోంగూర పచ్చడి ఇష్టమో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మనం కనీసం వారంలో ఒకసారి రెండు సార్లు అయినా కానీ గోంగూరని ఏదో ఒక రకంగా కూరలాగా కానీ పచ్చడిలాగా కానీ తీసుకుంటే చాలా మంచిదండి. ఐరన్ ఎక్కువగా ఉంటుంది. కరివేపాకు వేసేసుకుందాం పోపులో. ఒక పావు స్పూన్ పసుపు. మీకు ఇంగువ ఉంటే కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే స్మెల్ బాగుంటుందండి గోంగూర పచ్చడికి. ఇప్పుడు మనం ఈ తాలింపులో రెడీ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడిని వేసేసుకుందాం. తాలింపు అంతా వేగిపోయిన తర్వాత స్టవ్ కట్టేసుకొని గోంగూర పచ్చడి వేసేసుకోవాలండి. చూడండి, పచ్చడి అంతా తాలింపులో వేసేసి మొత్తం కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత తరువాత ఏంటి, పచ్చి ఉల్లిపాయలు. మెయిన్ అండి, పచ్చి ఉల్లిపాయ వేసామంటే ఈ గోంగూర పచ్చడిలో సూపర్ టేస్ట్ వస్తుంది. చూడండి, చట్నీ మొత్తం కలిసేలాగా ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో ఈ పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్.
చూడండి, ఉల్లిపాయ ముక్కలన్నీ వేసేసుకొని చక్కగా కలిపేసుకోండి. మీ ఇష్టం అండి, మీకు తక్కువ ఉల్లిపాయ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. చక్కగా ప్రతి ఒక్క ముద్దలో ఒక రెండు మూడు ఉల్లిపాయలు ఇలా తగలాలనుకుంటే అలా ఎక్కువగా వేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం కలిపేసి మనం ఒక రెండు గంటలు అలా మూత పెట్టి ఉంచేసామంటే మన చట్నీలో ఉన్న ఉప్పు, కారం, ఈ ఫ్లేవర్ అంతా కూడా మన పచ్చి ఉల్లిపాయలకు బట్టి తింటు తింటున్నప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుందండి. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీ ప్రాసెస్లో సింపుల్గా ఒక పది నిమిషాల్లో, పది నిమిషాలు కూడా పట్టదండి గోంగూర చట్నీ చేసుకోవడం. చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది.